విద్యతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను అలవాటు చేసుకోవాలని విద్యార్థులకు శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు హరీనా పవన్, ట్రస్ట్ నిర్వాహకులు డాక్టర్ నరేష్ బాబు సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో విద్యార్థులకు సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో కోలాటం, కరాటే, కర్రసాము, యోగా, క్లాసికల్ డ్యాన్స్, అక్షరాలతో డ్రాయింగ్, నీతి పద్యాలు, సామాజిక విషయాల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరస్వతి విద్యా మందిరాలు అనేవి దేశంలో విద్యాభారతి ఆధ్వర్యంలో సుమారు 25,000 పాఠశాల వరకు నడుస్తున్నాయని అన్నారు. మనది అత్యంత యువశక్తి గల దేశమని చెప్పారు. విద్యార్థులను చిన్నప్పటి నుండి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినట్లయితే మన దేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సాయినాథ్ రెడ్డి, శ్రీధర్, చంద్రశేఖర్, డాక్టర్ పద్మాజ్యోతి, శివకుమార్ విద్యార్థులు పాల్గొన్నారు.
సంస్కృతి సమ్మర్ క్యాంప్ అనేటువంటి వేదికగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల గజ్వేల్లో గత 16 రోజులుగా జరిగినటువంటి వేసవి శిక్షణా శిబిరం ఈ రోజుతో ముగిసింది. అంతేకాకుండా ఈ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. దేని కొరకు అంటే సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించేటువంటి పాఠశాలలు కరువైపోయినటువంటి ఈ రోజుల్లో మా దగ్గర ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి అధునాతనమైనటువంటి విద్యను నేర్పిస్తూ ఉంటాము. అంతేకాకుండా దేశాన్ని రక్షించాలి అంటే అంతా అయిపోయిన తర్వాత 30 సంవత్సరాలలో వాళ్ళకి గన్నివ్వడం కాదు, ఇప్పటి నుండే వాళ్ళకి ఏ విధంగా దేశాన్ని రక్షించాలి అనేటువంటి విషయాన్ని మేము ప్రత్యేకంగా చెప్తూ ఉంటాం. కాబట్టి మా పాఠశాల సంస్కృతి సమ్మర్ క్యాంప్ మాత్రమే ముగిసింది, అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. వచ్చేటువంటి విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులందరూ కూడా మరొకసారి ఆలోచించండి, మీ పిల్లల ఉన్నత భవిష్యత్తుకై ఎలాంటి పాఠశాలను ఎన్నుకుంటారనేటువంటిది మీకే వదిలేస్తున్నటువంటి ప్రశ్న.
గత 15 రోజులుగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలు నేర్పించాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంప్ నిర్వహించి ఈరోజు ముగింపు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయులు, పోషకులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రబంధకార సభ్యులు, అధ్యాపక బృందానికి నా యొక్క నమస్కారాలు. సరస్వతి విద్యా మందిరాలు అనేటి దేశం లోపల విద్యాభారతి ఆధ్వర్యంలో దాదాపు 25,000 పాఠశాలలు నడుస్తున్నాయి. మన తెలంగాణ, ఆంధ్ర లోపల సుమారు 400 పాఠశాలలు నడుస్తున్నాయి. వేరే పాఠశాలలో చదువు నేర్పిస్తున్న తప్ప సంస్కారాలు నేర్పించడం లేదు. మనది అత్యంత యువశక్తి కలిగినటువంటి దేశం. పిల్లల్ని చిన్నప్పటి నుంచే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినట్టయితే మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలకు చదువుతో పాటు సంస్కారాలు, దేశభక్తి, నైతిక విలువలు నేర్పించవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో.